హాయ్ అండి, లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన M G ikat dress material stock వచ్చిన వెంటనే పిక్స్ తీసి ఇన్స్టా పేజ్ are YouTube ఛానల్లో పోస్ట్ చేశాను. ఈ మెటీరియల్స్ కోసం వెయిట్ చేస్తున్న వారు ఫొటోస్ చూసి వెంటనే ఆర్డర్ చేసుకున్నారు. వారి ఆర్డర్స్ ప్యాకింగ్ చేస్తూ వీడియో చేశాను. మన పేజ్ లో ఆర్డర్ చేసిన ప్రతి మెటీరియల్ కూడా ఎలాంటి డ్యామేజెస్ లేకుండా క్లియర్ గా చెక్ చేసి మరీ ప్యాకింగ్ చేస్తాం. ఈ స్టాక్ లో మీరు ఏ మెటీరియల్ తీసుకున్నా కూడా ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ కే ఇస్తున్నాం. సింగిల్ మెటీరియల్ తీసుకుంటే సిక్స్టీ రూపీస్ డెలివరీ ఛార్జ్ పడుతుంది. ఏవైనా టూ మెటీరియల్స్ తీసుకుంటే డెలివరీ ఛార్జెస్ మేమే పే చేసి మీకు ఫ్రీ షిప్పింగ్ లోనే పంపిస్తున్నాం. అది కూడా హోమ్ డెలివరీయే వస్తుంది. సిఓడి ఆప్షన్ లేదండి. మన పేజ్ లో మీకు ఏ మెటీరియల్ కావాలి అనుకున్నా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. విత్ ఇన్ సెకండ్స్ లోనే మీకు రిప్లై వస్తుంది. మన దగ్గర స్టార్టింగ్ ఫైవ్ డబల్ నైన్ నుంచి dress materials అవైలబుల్ గా ఉన్నాయి.